ఏంది రంది కొద్దు కూసున్నావు?
ఏం లేదే, బాగా బాధ అనిపిస్తుంది.
ఆ తినేడు తినేనే పడితివి, తాగేడు తాగనే పడితివి, అంతగానే ఏం బాధ?
మంచి మంచి వాళ్ళందరూ ఫస్టే చచ్చిపోతారట కాదే.
అయినా గాని మీ దిక్కు అంత మంచి వాళ్ళు ఎవరు ఉన్నారు తీయరాదు.
మంచోళ్ళందరూ మీ దిక్కున్నారనే బాధనే.
హర్షి, మీ దగ్గర మస్తు పైసలున్నాయి కదా?
లేవత్తమ్మ, తినడానికి తిండే లేదు, అందుకని కార్లో రెస్టారెంట్కి వెళ్ళి తినొస్తాను. కార్లో రెస్టారెంట్కి వెళ్ళి తినొస్తాను.
అబ్బో సంబరం, ఇగురం ఇల్లలకినట్టే ఉన్నది. స్వీట్ గంటతో తింటానవేంది?
మొన్న డాక్టర్ దగ్గరికి పోయినప్పుడు స్వీట్ ముట్టనే ముట్టద్దని చెప్పిండు, అందుగుంచే ముట్టకుంట తింటానా.
వద్నా?
చెప్పేంది.
నీకు ఒకటి అడిగితే చెప్పు, అన్న కోపం వస్తే ఏం చేస్తాడు?
చల్లగా రెండు బీర్లు తాగుతాడు.
నీ కోపం వస్తే ఏం చేస్తావు?
మీ అన్న రక్తం తాగుతా.
ఆ ఇల్లాకిలు ఉడవాలే, బొలు బొచ్చలు తోమాలే, కూర పువ్వు వండాలే, నీకు పెట్టాలే, నేను తినాలే, సర్ది పెట్టుకొని పనికి పోవాలి. ఆడోళ్లకు ఇంత గోస.
ఆ మొగోనికి లేదు గోస, దశావతారాలు ఎత్తాలే మొగోడు.
ఆ ఏంటి అవతారాలు?
ఉదయం ఆఫీస్ పనుల్లో మగమహారాజు, పిలగాలను బడికడ దించే ఒక రిక్షావోడు, ఇంటి ఖర్చులకు పైసలిచ్చే ఒక విజేత, కుటుంబం కోసం రక్షణగా ఉండే ఒక గ్యాంగ్ లీడర్, భార్య సరిగ్గా వండనప్పుడు ఏమీ తిట్టని ఒక హిట్లర్, భార్య తెచ్చిన బట్టలు నచ్చకపోతే కోపం రాని ఒక చంటబ్బాయి, పుట్టింటి వారిని ఏమైనా అంటే ఏమీ అనని ఒక ఆపద్బాంధవుడు, అత్త వేరే మగవాన్ని మెచ్చుకుంటే సంతోషంగా స్వీకరించే ఒక ఇంట్లో రామయ్య, వీధిలో కృష్ణయ్య. మొత్తం మీద అందరి కోసం పాట పాడే అందరివాడు ప్రతి మగవాడు.
Good evening madam, your order please.
ఒక large pizza.
Okay madam. Madam pizza four pieces cut చేయమంటారా, ఎయిట్ పీసెస్ కట్ చేయమంటారా?
అమ్మో, ఎయిట్ పీసెస్ తింటే లావ్ అయిపోతాను, ఫోర్ పీసెస్ చాలు.
ఏమే బుజ్జి?
చెప్పావా?
మొన్న వెయ్యి రూపాయలు ఇచ్చినా కదా దాపెట్టి మనీ, ఇక్కడ తీసుకురాపో.
అయ్యో బావా, ఖర్చు అయిపోయినాయి.
ఎప్పుడు ఇస్తావు మరి?
రేపు ఏడు వందలు ఇస్తా, ఎల్లుండి ఐదు వందలు ఇస్తా. ఎన్ని అవుతాయి?
పన్నెండు వందలు అవుతాయి.
ఇంకా రెండు వందలు ఇక్కడ మరి.
వెళ్ళొస్తాను.
సరేనండి.
గుడ్ మార్నింగ్ సార్, చెప్పండి సార్.
సలీం, ఆఫీస్కి బయలుదేరావా?
జస్ట్ ఇప్పుడే బయలుదేరాను సార్.
నాకు కొంచెం పనుంది, నేను ఒక అరగంటలో వచ్చేస్తా.
సరే సార్.
అవునండి, ప్రతిరోజు మీ సార్ ఫోన్ చేసి అరగంట లేటుగా వస్తానని చెప్తారేంటి?
మనం ఉండేది నలుగురే కాబట్టి అంట్లు తోమేసి, ఇల్లు ఉడిచేసి, బట్టలు ఉతికేసి నేను కరెక్ట్ టైంకి బయలుదేరిపోతాను. మా సార్ వాళ్ళది ఉమ్మడి కుటుంబం, అందుకే అతను రావడానికి లేట్ అవుద్ది.
ఒక పని మనిషిని పెట్టుకోవచ్చుగా.
ఆల్రెడీ పెట్టారు, కానీ పని ఆవిడతో అసుకేసుకుంటూ పని ఇంకా లేటుగా చేస్తున్నారని తీస్తారు.
ఏంటి ఇంకా రెడీ కాలేదు? తను నీకు కూడా ఫంక్షన్ చెప్పింది కదా, రావట్లేదా?
ఆ చెప్పింది, నేను రావడం లేదు, మీరే వెళ్ళండి.
అదేంటి మొన్న నీ ఫంక్షన్ తను వచ్చింది కదా, తన ఫంక్షన్ కి రానంటున్నావేంటి?
ఆ వచ్చింది. అప్పుడు తన ఫంక్షన్కి నేను వెయ్యి రూపాయలు వేసాను. మొన్న నా ఫంక్షన్కి వచ్చినప్పుడు ఐదు వందలు వేసింది, తిరిగి నాకు ఐదు వందలు. ఇప్పుడు మళ్ళా ఫంక్షన్కి చెప్పింది కదా, నేను మళ్ళీ వెళ్ళి ఐదు వందలు వేస్తే అది కూడా నాకు.
ఓరి మీ దుంపలు మీరెక్కడ?
ఇదిగో తాగవే.
నీకు అసలు బుద్ధుందా? ఫంక్షన్కి వచ్చి నీళ్ళు తాగుతానంటావేంటి?
నీళ్లు తాగితే తప్పేంటే?
కడుపు నిండా నీళ్లు తాగితే ఫంక్షన్ లో ఫుడ్ ఏం తింటాం?
ఓరి మీ దుంపలు మీరెక్కడ తయారయ్యారా బాబు?
ఏం పిండి ఇచ్చినావు?
ఏమైంది మేడం?
రొట్టెలన్నీ మాడిపోతున్నాయి.
ఈ రోజుల్లో మనుషుల మానవత్వమే లేదు.
ఏమైంది?
నేను ఎక్కిన బస్సు చాలా రష్ గా ఉందండి. కండక్టర్ లేసి ఒక ఆవిడ సీట్ ఇచ్చాడు. నేను డ్రైవర్ ని సీట్ అడిగితే ఇవ్వనన్నాడు. వాడితో నేను గొడవ పడుతుంటే ఇంతలో బస్సులో ఉన్న వాళ్ళందరూ వచ్చి నన్ను బస్సు నుంచి కింద దించేశారు.
నడు నడు నడు.
ఏడిపోయినావు ఎంతసేపు?
బ్యూటీ పార్లర్ పోయినా.
అచ్చా
సరే కానీ ఎట్లున్నా చెప్పు.
బ్యూటీ పార్లర్ బంద్ ఉందా?
కొంచెం మీ అడ్రస్ చెప్తారా?
నాకు తెలీదు, ముందర పోయి అడగండి.
ఇప్పుడు ఇప్పుడు చెప్తారా?
మనం వంట ఎలా చెయ్యాలి అంటే మళ్ళీ మనతో వండించాలి అన్న ఆలోచనే వాళ్ళకి రాకూడదు.
టీ తాగుతారా, కూల్ డ్రింక్ తాగుతారా?
టీ అయ్యేలోపు కూల్ డ్రింక్ తీసుకుని రండి.
మేడం, చాలా సేపటి నుంచి చూస్తున్నా, అన్ని ఏరియాస్ కవర్ అయ్యే బస్సులు అన్నీ పోయినాయి, ఏ బస్ ఎక్కట్లేదు ఎందుకు మీరు?
అంటే అన్ని బస్సెస్ వస్తున్నాయి కానీ నా డ్రెస్కి మ్యాచ్ అయ్యే బస్ రావట్లేదు. ఒకవేళ నా డ్రెస్కి మ్యాచ్ అయ్యే బస్.
జనరల్ నాలెడ్జ్ మీద ఐడియా ఉందమ్మా మీకు?
జనరల్ నాలెడ్జ్ నాకు చాలా ఉంది, అఫ్ కోర్స్.
రెండో ప్రపంచ యుద్ధం ఎందుకు జరిగింది?
ఫస్ట్ వరల్డ్ వార్ హిట్ అయింది కదా, ఫేమస్. అంటే పుష్ప వన్ వచ్చింది, పుష్ప టూ వచ్చింది. అలాగే వరల్డ్ వార్ వన్ చాలా ఫేమస్ అయింది, అందుకే వరల్డ్ వార్ టూ అయింది. ఏంటే బట్టలు నేను ఉతికితే తెల్లగా రావట్లేదు, నువ్వు ఉతికితే చాలా తెల్లగా వస్తున్నాయి, ఎలా?
ఉతికేటప్పుడు బట్టల్లో మా ఆయన ఉన్నాడని ఊహించుకుని బట్టల్ని బండకేసి బాత్తా.
మనం వంట ఎలా చెయ్యాలి అంటే మళ్ళీ మనతో వండించాలి అన్న ఆలోచనే వాళ్ళకి రాకూడదు.
నానా ఇక్కడ రా.
నాన్నని అలా పిలవకూడదు, మర్యాదగా పిలవాలి.
నానా మర్యాదగా ఇక్కడ రా.
భాగ్య, గీ ముచ్చటిన్నవానే?
ఏంటిదా ముచ్చట?
మా మొగోళ్ళు రోజుకు రెండు వేల పదాలు మాట్లాడితే మీ ఆడోళ్ళు మాత్రం రోజుకు నాలుగు వేల పదాలు మాట్లాడతారట్నే.
అవును, మీకు ఏ ముచ్చట చెప్పినా రెండు సార్లు చెప్పింది అసలు అర్థమే కాదు కదా.
ఏంటిదే?
అదే చెప్పేది మరి.
హే పావని, నువ్వేంటే చెప్పా పెట్టకుండా సడన్ గా లగేజ్ తో వచ్చేసావు?
మీ మమ్మీ కాల్ చేశారే, ఫ్యామిలీ అంతా కలిసి ఏదో ట్రిప్ కి వెళ్తున్నారంట కదా, ఒక్కరిదానివి ఇంట్లో ఉంటున్నావని నీకు వారం రోజులు తోడుగా ఉండమని చెప్పారు.
అదా సంగతి. సరే సరేలే.
ఈ వారం రోజులు మనకు నచ్చినట్టు బయటికి వెళ్ళొచ్చు, ఎంజాయ్ చేయొచ్చు, ఏమంటావే?
మనం ఎంత ఎంజాయ్ చేసుకున్నా ఇంట్లోనే చేసుకోవాలి. గడప దాటి అడుగు బయట పెట్టామని మా అమ్మకి తెలిసిందంటే చంపేస్తది.
ఎలా తెలుస్తుంది? మనం ఏమైనా చెప్తామా ఏంటి?
చెప్పకపోయినా ఇక్కడ ఏం జరుగుతుందో లైవ్ మొత్తం మా అమ్మకి వెళ్ళిపోతుంది.
కొంపదీసి మీ ఇంటికి సీసీ కెమెరాలు ఏమైనా ఉన్నాయా?
ఒకటి కాదు, ఐదారున్నాయి. చూస్తావా? అదిగోదిగో అక్కడ చూడు, అదో కెమెరా. ఇక్కడ చూడు, ఇదో కెమెరా. అటు చూడు, అక్కడో కెమెరా. ఇటు పక్క చూడు, ఇక్కడో కెమెరా. ఆ పైన చూడు, అక్కడ కూడా కెమెరా ఉంది.
ఇదేంది?
వి ఐ ఎం అంట్ల సబ్బు.
ఇది ఇది మొత్తం కలిపితే
ఇక్కడికి వచ్చి లిప్ మూమెంట్ ఇచ్చావు, నువ్వేం మాట్లాడావు చెప్పనా? చెప్పనా? దగ్గర సౌండ్ తగ్గించండి, పక్కింటి వాళ్ళకి డిస్టర్బెన్స్ గా ఉందన్నావు అంతేనా?
మీరు సూపర్ అండి, ఎలా కనిపెట్టేశారు?
ఎలా కనిపెట్టేయడం అంటే డబ్బింగ్ సినిమాలు చూస్తున్నాం కదా, ఈజీ.
ఆ చెప్పే ఏంది?
బాబా, మా అమ్మల ఇంటికాడ ఉండబుద్ధి అయితే లేదు, నేను వస్తా.
పది రోజులు ఉంటాను పోయినా ఒకటే రోజుకి వస్తా అంటున్నావు ఎందుకు?
ఈడ మా వాళ్ళతో కొట్లాడితే నీతో కొట్లాడినైతే కిక్ వస్తలేదు.
ఎంత మాట అన్నారండి! మీ కష్ట సుఖాల్లో పాలు పంచుకునే మీ భార్యకి, మీ లాభ నష్టాలు లెక్కలు చూసే మీ అర్ధాంగికి ఒక పాలు తప్పు చేస్తే కొట్టే హక్కు లేదా?
ఏం తప్పు చేశాడు?
బెల్లం బట్టికి నిప్పంటుకుని రెండు లక్షల నష్టం వచ్చిందంటే వీడు అజాగ్రత్త వల్లే కదా.
బెల్లం బట్టీకి నిప్పంటుకుందా?
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా బాగున్నాం. ఈ రోజైతే చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటున్నారా? మన ఛానల్ సక్సెస్ అయ్యింది, మానిటైజేషన్ అయిపోయిందండి. అందుకోసమే మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోవాలని ఈ వీడియో చేస్తున్నాను. మీరు ఇంతవరకు సపోర్ట్ చేసిన మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా చాలా thanks, అందరికీ కూడా ధన్యవాదములు. ఎందుకంటే మేము యూట్యూబ్ ఛానల్ చేసి దాదాపు ఎయిట్ ఇయర్స్ అవుతుంది. అప్పటి నుంచి వీడియోస్ తీస్తున్నాము, కానీ ఎవరు వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు, కామెంట్ చేయట్లేదు. అందుకోసమే ఇంతవరకు ఈ రోజు రోజుకి కొద్ది కొద్దిగా పెరిగేసి ఈరోజు అయితే మన ఛానల్ సక్సెస్ అయ్యింది. అందుకోసము ఈరోజు మీ దగ్గర రీల్స్ చేసి ఈ హ్యాపీ మూమెంట్స్ని చెప్పు చెప్తున్నాను. ఇంతవరకు సపోర్ట్ చేసిన మనందరికి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా చాలా thanks అండి. ఈ హ్యాపీనెస్ అనేది చాలా కాలంలోగా మిగిలిపోతుందేమో అని.
మనకు నిద్ర రావట్లే అమ్మా.
సరే ఏబిసిడి రాస్తావా?
ఎక్స్క్యూజ్ మీ, ఇది ఎంత స్టేషన్?
Railway station.
డోలా కి టాక్ పత్ని డోల్ మయ్యా డోలే, ఆహా డోల్ మయ్యా డోలే, డోలా కి.
ఏంటి బాబాయ్ ఆనందంతో చిందులేస్తున్నావు?
మీ పిన్ని లెటర్ పంపించింది.
అవునా? ఏంటి బాబాయ్ ఉట్టి వైట్ పేపరే ఉంది, ఇందులో ఏం రాసలేదు?
మీ పిన్నికి నాకు మాటలు లేవు కదా, అందుకే ఏమీ రాయలేదు.
డోలా కి టాక్ పత్ని డోల్ మయ్యా డోలే, ఆహా డోల్ మయ్యా డోలే.
అమ్మా దేవకన్యలు గాలిలో ఎగురుకుంటా పోతారానే?
ఆ అవునరా, దేవకన్యలు ఎగురుకుంటూనే పోతారు.
మరి పక్కింట అంటే ఏందమ్మా అస్సలు ఎగురుతలేదు?
కండ్లల్ల పండ్లు పండ్లల్ల కండ్లు పెట్టుకొని ఉన్నది గది దేవకన్యేంద్ర. అవును, అది దేవకన్య అని ఎవరు చెప్పిర్రా?
నానా ఆంటీతో అనంగిన్ననే అమ్మా.